శ్రీమాత్రే నమః. అక్షరాల ఆణిముత్యం. పరంపరలో పరమార్థం. సంస్కృతి, ధర్మం, విజ్ఞానం ఇవన్నీ పరంపరా ప్రాప్తాలు. ఒకరి నుండి ఒకరికి సంక్రమిస్తాయి. ఒకప్పుడు అల్పంగా ఉన్నది తరువాతి తరాలకు అధికంగా బలపడుతుంది. అందుకే ప్రతి తరం వారు తమ అనంతర తరాల కోసం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక మహావృద్ధుడు మామిడి మొక్కను పాతుతుండగా బాటసారి ఒకడు చూసి నవ్వుతూ, ఏం తాత, ఈ మొక్క పెద్దయ్యే వరకు నీవు నీకు ఆయువు ఉంటుందని ఆశపడుతున్నావా అని ప్రశ్నించాడు. దానికి ఆ వృద్ధుడు, నాయనా, నా తరువాతి వారు ఎదిగేసరికి వారికి ఈ మొక్క మానై నీడను ఫలాలను ఇస్తుంది. దీనిని అందుకోసం పాతుతున్నాను అని సమాధానమిచ్చాడు. పెద్దలు ఆచరించే మనకు పెద్దలు అందించే సంపదలే వారసత్వంగా అందుకుంటాం. కేవలం ఆస్తిపాస్తులే కాదు, తమ దాకా వచ్చిన పూర్వ ఆచారాలను, విద్యలను, ధర్మాలను, విజ్ఞానాన్ని కూడా తరువాత వారికి మిగల్చాలి. ఈ భూమిపై బ్రతికే మనం తాత్కాలిక ప్రయోజనాల కోసం పరిమితి దృష్టితో శాశ్వత క్షేమాన్ని దెబ్బతీస్తున్నాం. పర్యావరణ విషయంలో ఇప్పటికీ మన సౌకర్యాల కోసం వృక్షాలను నరకడం, జలాలను కలుషితం చేయడం, విషవాయువులతో వాయుమండలాన్ని కాలుష్యమయం చేయటం, ఇలా ముందులే ముందు చూపు లేని స్వార్థముతో పరుగులు తీస్తున్నాం. మరి భావితరాల మాటేమిటి? వారికి ఆరోగ్యపరమైన పృథ్విని మిగల్చగలమా? అదే విధముగా మన ప్రాచీనులు మన వరకు తీసుకువచ్చిన సంస్కృతిని మిగుల్చుకోలేకపోతున్నాం. సోమరితనం, నిర్లక్ష్యం, భోగాలతో, అర్థం లేని పిడివాదాలతో ఎన్నో సాంప్రదాయాలను నాశనం చేస్తున్నాం. ఆలోచించండి. రేపటి తరాలకి ఏం అందించాలో ఆలోచించండి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.